పాఠశాలలకు సెలవులు రావడంతో పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు. పాఠశాలలకు సెలవులు రావడంతో పిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత పనిలో ఉన్నా సరే పిల్లలపై ఓ కన్నేసి ఉండాలి. పిల్లల పట్ల అప్రమత్తంగా లేకుంటే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది. ప్రమాదం జరగకుండా ముందస్తుగానే జాగ్రత్తలు పాటించడం మంచిదని Godavarikhani one town inspector Indrasena Reddy తల్లిదండ్రులకు సూచించారు. పాఠశాలలకు వేసవి సెలవుల సందర్భంగా ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో స్కూల్ హెడ్ మాస్టర్ మల్లేశం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో ఏర్పాటు చేసిన సమావేశంలో Godavarikhani one town inspector Indrasena Reddy పాల్గొని ఈ సందర్భంగా తల్లిదండ్రులకు పలు సూచనలు, జాగ్రత్తలు చేశారు. పిల్లలను బావుల్లో అలాగే చెరువుల్లో ఈత కొట్టేందుకు పంపించకండి. అవసరమైతే ఈత నేర్పించాలి అంటే మీరే స్వయంగా వారికి తోడుగా వెళ్ళండి. మైనర్ పిల్లలకు మోటార్ సైకిల్ నడపమని వారి చేతికి తాళాలు ఇవ్వకండి. వారికి తాళాలు కనిపించకుండా ఉండేలా జాగ్రత్త తీసుకోండి. మొబైల్ ఫోన్లు, ట్యాబులు వారి చేతికి ఇవ్వకండి. సోషల్ మీడియా వాడకం వలన ప్రమాదంలో పడే అవకాశం ఉంది. తెలియని వారు పంపిన మెసేజ్లు, ఫోన్ కాల్స్, లింకులు ఓపెన్ చేసి సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయే అవకాశం ఉంది. స్నేహితులతో కలిసి దూర ప్రాంతాలకు పంపకండి. చెడు స్నేహితుల వలన చెడు అలవాట్లకు బానిసలుగా మారి భవిష్యత్తు జీవితాలు నాశనం చేసుకునే అవకాశం ఉందన్నారు. మధ్యాహ్న సమయంలో ఆరు బయట ఆడుకోవడానికి అనుమతించకండి. ఉదయం మరియు సాయంత్రం వేళల్లో మాత్రమే ఆడుకోవడానికి వారికి అనుమతినివ్వండన్నారు. ఇంట్లో పెద్దలతో వారు ఎక్కువ సమయం గడిపేలా చూసుకోవాలన్నారు. వీలైనంత వరకు పిల్లలను ఇంట్లోనే ఉంచుకొని మన సాంప్రదాయాలను నేర్పించాలని సూచించారు. సాంప్రదాయ పనుల గురించి వారికి చెప్పాలి. ఇలా పైన పేర్కొన్న జాగ్రత్తలు పాటించినట్లయితే వేసవి సెలవులు ఇట్టే గడిచిపోతాయని తెలిపారు. ఈ సమయంలో స్కూల్ టీచర్స్, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్లో అయితేనే మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, చదువుకున్న టీచర్లు మంచి క్వాలిఫైడ్ ఉన్న టీచర్స్ వస్తారనే ఒక మంచి అభిప్రాయం పబ్లిక్లో ఏర్పడింది. దాని కారణంగానే ఈరోజు మన ఈ స్కూల్లో సుమారు ఐదు వందల పద్దెనిమిది మంది పిల్లలు మన స్కూల్లో ఉన్నారు. ఏ ప్రైవేట్ స్కూల్లో కానీ ఎక్కడ చూసుకున్నా ఆ హంగు ఆర్భాటాలు, కలర్స్ అవి చూసి చేస్తూ ఉన్నారు తప్ప ఆ వాళ్ళలో ఆ నాణ్యత అనేది ఇంతకుముందంత నాణ్యత కనబడదు. దీన్ని మెయిన్ మెయిన్గా తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ సమ్మర్లో ఇప్పుడు సార్ చెప్పినట్టు మీ పిల్లల యొక్క మీ పిల్లల యొక్క చదువు ఏ విధంగా ఉన్నది రెగ్యులర్ చేయడము ముఖ్యంగా తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సింది. వేరే వాళ్ళతో పోల్చడం, మనం పక్క వాళ్ళతో అటు ఎట్టి పరిస్థితుల్లో పడదు. వాడు చూడు ఎట్లా చదువుతున్నాడో, గా అమ్మాయి చూడు ఎట్లా చదువుతున్నాడో, నీకు గిన్ని చేస్తున్నా అన్ని చేస్తున్నా ఏం చదువుతున్నాడు, నువ్వు ముద్దుగాడివి, నువ్వు బండ ఏదో అని మనం పిచ్చి పిచ్చి తిట్టి తిడతా ఉంటాం. ఎప్పుడు కూడా ఒక పిల్లగాన్ని కానీ ఒక అమ్మాయిని, అంటే మనం చిన్న పిల్లలు కాబట్టి ఆ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అంటే నేను వాడిని దాటితే నేను మంచోడిని అయిపోతాను, నేను ఆ అమ్మాయిని దాటి మంచిగా చదివితే నేను మంచిదాన్ని ఇక అనే ఫీలింగ్ వస్తుంది. అది కాదు మనం నేర్పాల్సింది. ఎందుకు తక్కువ వస్తుంది? ఫోన్లు, తర్వాత టీవీ, ఈ రెండింటి మీద మీరు కొంచెం కండిషన్లో ఉంచాలి. ఒక గంట సేపు చూడాలి, తర్వాత ఏదైనా పని నేర్పాలి. పొద్దున్నే ఇక స్కూల్ లేదు కదా అని మనం ఎన్ని గంటలు లేస్తారు? ఎనిమిది దాటాని అసలే లేవరు, పాప కానీ బాబు కానీ. ఏ స్కూల్ లేదు కదా నాన్న, నేను పది గంటల ఎనిమిది గంటల దాకా ఎట్టి పరిస్థితుల్లో అట్లా ఉంచొద్దు. ఆరు గంటలకు లేపాలి, చక్కగా అరే నడు వాకింగ్ కన్నా పో, లేదా గ్రౌండ్ కన్నా పోయిరా పక్కన ఉన్నది. లేకపోతే మీ ఇంటికి ఏం పని లేదు, అందరికీ చేస్తారా? గేదెలు ఉన్నాయా? గేదెలు ఉన్నాయా? బర్రెలు ఆవులు ఇట్లా ఉంటాయి కదా, ఆ పని నేర్పండి. ఏం మొహమాట. స్కూల్లో పదో తరగతి వరకు చదువుతున్న పిల్లలకు లాస్ట్ డే ఈరోజు. ఈరోజు స్టూడెంట్ అదేవిధంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టీచర్స్, పేరెంట్స్ లాస్ట్ డే రోజు పేరెంట్స్ మీటింగ్ పెట్టి వాళ్ళకు వాళ్ళ పిల్లల యొక్క చదువు ఏ విధంగా ఉన్నది, ఇంకా మనం ఏం చేయాలి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.